అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం తెలుగులో చదివి చెప్తానండి. ఈరోజైతే సూరా ఎనభై ఏడు అల్ ఆలా యొక్క అర్థం చదివి చెప్తానండి. నేను చదివే విధానంలో తప్పులు ఏమైనా ఉన్నట్టయితే క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివి ఖురాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకు వెళ్తుందన్నమాట. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఖురాన్ యొక్క అర్థం తెలుసుకుంటారనమాట. కాబట్టి నేను చేసే ఈ ప్రయత్నంలో మీరు ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను సూరా మొదలు పెడుతున్నాను. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ యొక్క నంబర్ ఎనభై ఏడు. సూరా పేరు అల్ ఆలా, ఆయతులు పంతొమ్మిది, అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఓ ప్రవక్త, మహోన్నతుడైన నీ ప్రభువు నామాన్ని కొనియాడు. ఆయన విశ్వాన్ని సృష్టించాడు, సమానమైన తూకాన్ని నెలకొల్పాడు, జాతకం నిర్ణయించాడు, ఆపై మార్గం చూపించాడు, వృక్షజాతులను పుట్టించాడు, తిరిగి వాటిని నల్లని చెత్తాచెదారంగా మార్చాడు. మేము నిన్ను చదివిస్తాము, ఆ తరువాత నీవు మరచిపోవు, అల్లాహ్ కోరిన దాన్ని తప్ప. ఆయనకు బహిరంగమైనవీ తెలుసు, గోప్యమైనవీ తెలుసు. మేము నీకు సులభమైన మార్గంలో ఉండే సౌకర్యాన్ని కలుగజేస్తున్నాము. కనుక నీవు హితబోధ చేస్తూ ఉండు. హితబోధ గనక లాభదాయకమైతే దేవునికి భయపడేవాడు హితబోధను స్వీకరిస్తాడు. దానిని పెడచెవిన పెట్టేవాడే పరమ దౌర్భాగ్యుడు. అతడు ఘోరమైన అగ్నిలో పడతాడు. ఇక అందులో అతడు చావడు, బ్రతకడు. పరిశుద్ధతను పాటించి, తన ప్రభువు నామాన్ని స్మరించి, ఆ తరువాత నమాజు చేసినవాడు తప్పక సాఫల్యం పొందుతాడు. కానీ మీరు ఐహిక జీవితానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. వాస్తవానికి పరలోక జీవితమే మేలైనది, శాశ్వతమైనదీను. ఈ విషయమే పూర్వం వచ్చిన గ్రంథాలలోనూ చెప్పబడింది. అంటే ఇబ్రాహీం, మూసాలపై అవతరించిన గ్రంథాలలో. ఇప్పుడు ఈ సూరా యొక్క పూర్తి వివరణ చదివి చెప్తానండి. అంటే నేల నుంచి నింగి వరకు సృష్టిలోని ప్రతి వస్తువును సృష్టించాడు. సృష్టించిన ప్రతి వస్తువును పూర్తిగా సత్యమైనదిగా, సక్రమమైనదిగా పుట్టించాడు. దానికి సమానమైన తూకాన్ని, ప్రమాణాన్ని చక్కగా ఏర్పాటు చేశాడు. దాన్ని ఎటువంటి రూపంలో సృష్టించాడంటే అటువంటి వస్తువుకు అంతకంటే మంచి రూపాన్ని గురించి ఊహించడం అసంభవం. అంటే ప్రతి వస్తువును సృష్టించే ముందు ఈ విషయాలన్నీ నిర్ణయించబడ్డాయి. అది ప్రపంచంలో చెయ్యవలసిన పని ఏమిటి, ఆ పని కోసం దాని పరిమాణం ఎంత ఉండాలి, దాని ఆకారం ఎలా ఉండాలి, దాని గుణగణాలు ఎలా ఉండాలి, అది ఎక్కడ ఏ స్థలంలో ఉండాలి, దాని మనుగడకు, నివాసానికి, కార్యరంగానికి ఏ అవకాశాలు, ఏ మార్గాలు సమకూర్చ సమకూర్చబడాలి, అది ఎప్పుడు ఉనికిలోకి రావాలి, ఎంతకాలం వరకు తన వంతు పని చెయ్యాలి, అది ఎప్పుడు ఎలా అంతం కావాలి, ఈ మొత్తం పథకం పేరే జాతకం అంటే. అంటే ఏ వస్తువును కూడా సృష్టించి దాని మానాన దాన్ని వదిలిపెట్టడం జరగలేదు. ఏ వస్తువును ఏ పని కోసం సృష్టించటం జరిగిందో దానికి ఆ పని చేసే విధానం కూడా తెలుపబడింది అని అర్థం. తొలిదశలో దివ్య ఖురాన్ అవతరణ ప్రారంభమైనప్పుడు అప్పుడప్పుడు ఇలా జరిగేది. జిబ్రీల్ అలైహిస్సలాం దివ్య ఖురాన్ను వినిపించడం ముగించారో లేదో ప్రవక్త ముహమ్మద్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానిని మరచిపోతానేమో అనే భయంతో మొదటి భాగాన్ని మళ్ళీ చదవటం ప్రారంభించేవారు. ఈ కారణంగానే అల్లాహ్ మహనీయుడైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దివ్య ఖురాన్ అవతరించేటప్పుడు, మీరు దానిని మౌనంగా ఉండి శ్రద్ధగా వినండి, మేము దానిని మీచే చదివిస్తాము, అది మీకు శాశ్వతంగా జ్ఞాపకముండిపోతుంది అని ఉపదేశించి ఆత్మవిశ్వాసం కలిగించాడు. అంటే ఒకదాని తరువాత ఒకటి ప్రతి పదము పూర్తి ఖురాన్ నీ స్మృతిలో సురక్షితంగా ఉండిపోవటానికి కారణం నీ శక్తి సామర్థ్యాలు కావు. ఇది అల్లాహ్ కృపా ఫలితమే. ఆయన మహోపకారం, అనుగ్రహాల వల్లనే జరిగింది. అల్లాహ్ కోరితే దాన్ని మరిపింపజేస్తాడు కూడా. అంటే మేము ధర్మప్రచారం విషయంలో నిన్ను కష్టానికి గురిచేయదల్చుకోలేదు. నీవు బధిరులకు వినిపించనవసరం లేదు. అంధులకు మార్గం చూపనవసరం లేదు. అయితే ఒక సులభమైన పద్ధతిని నీ కొరకు నిర్ణయించాము. అదేమిటంటే ఎక్కడైనా ఎవరైనా ఉపదేశం వినటానికి, దాని ద్వారా ప్రయోజనం పొందటానికి సిద్ధంగా ఉన్నారని నీవు భావిస్తే అక్కడ తప్పకుండా ఉపదేశం చెయ్యి. ఉపదేశాన్ని స్వీకరించడానికి ప్రజలు సిద్ధంగా లేరని అనుభవపూర్వకంగా తెలిస్తే నీవు అటువంటి వారి వెంటపడనవసరం లేదు.
ఇది ఈ సూరా యొక్క పూర్తి వివరణ అండి. ఏమైనా తప్పులు చదివి ఉంటే క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఖురాన్లోని అల్లా సుబ్హానాహు తాలాయే మహాప్రవక్త అన్నారండి ఆయన్ని, నబీ సల్లల్లాహు అలైహి వసల్లంని. అలాంటప్పుడు మనం ఎంత గౌరవంగా అతనితో మాట్లాడాలి, అదే అతని గురించి మాట్లాడాలి. ఇప్పుడు చాలామంది నోటుకొచ్చినట్టు వాగుతున్నారు కదండి, వాళ్ళ గురించి చెప్తున్నాను. మహాప్రవక్త అని సృష్టికర్తే ఆయన్ని అంత గౌరవించినప్పుడు మనం ఆయన్ని ఇంకెంత గౌరవించాలి. ఒకసారి కూర్చొని మీరు శ్రద్ధగా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్రను చదవండి. చదివిన తర్వాత మీకే అర్థమవుతుంది ఆయన ఎలాంటి వారనేది. నోటుకొచ్చినట్టు మాట్లాడడం కాదు ఆయన గురించి. మేమందరం ఊరుకున్న అల్లాహ్ సుబ్హానాహు తఆలా మాత్రం క్షమించడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఖురాన్ పరిజ్ఞానం ఎవరెవరికైతే లేదో వాళ్ళకి తెలుస్తుంది కదండి ఏంటనేది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.